Hello friends, welcome to our channel Maata Muchata. కొత్త సంవత్సరం ప్రారంభంలోని అభిమానులకు శుభవార్త చెప్పింది ప్రముఖ నటి అమలాపాల్. తాను తల్లి కాబోతున్నట్లుగా ప్రకటించింది. ఈ మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ కూడా పెట్టింది. బీచ్లో బేబీ బంప్తో ఉన్న ఫోటోలను ఆమె షేర్ చేసింది. ఇద్దరం ముగ్గురం కాబోతున్నాం అంటూ ప్రకటించింది నటి అమలాపాల్. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. ఇది చూసిన నెటిజన్లు, అభిమానులు నటి అమలాపాల్కు కంగ్రాట్స్ చెప్తూ కమెంట్స్ చేస్తున్నారు. మాలీవుడ్ నుంచి వచ్చి తెలుగులో సూపర్ ఫ్యాన్ ఫాలోయింగ్ సంపాదించుకుంది అమలాపాల్. పాపులర్ డైరెక్టర్ ఏఎల్ విజయ్ను 2014లో ప్రేమ వివాహం చేసుకుంది. ఆ తర్వాత వ్యక్తిగత కారణాలతో 2017లో ఆయన నుంచి విడాకులు తీసుకుంది. ఇక ఆ తర్వాత దాదాపు 6 ఏళ్ల పాటు ఒంటరిగానే ఉంది. ఈ క్రమంలోనే గత ఏడాది నటి అమలాపాల్ రెండో వివాహం చేసుకుంది. Long time boy friend, tourism hospitality professional Jagat దేశాయ్తో వైవాహిక బంధంలో అడుగుపెట్టింది. గత ఏడాది నవంబర్ మొదటి వారంలో కొచ్చిలో ఈ జంట వివాహ బంధంతో ఒకటయ్యారు. అందుకు సంబంధించిన ఫోటోలను కూడా ఆమె సోషల్ మీడియాలో షేర్ చేసింది. పెళ్ళై కరెక్ట్గా 2 నెలలు కూడా నిండలేదు, అప్పుడే అమలాపాల్ ప్రెగ్నెన్సీని ప్రకటించడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఏంటి పెళ్ళై 2 నెలలు కూడా కాలేదు, ఇంత ఫాస్ట్గానా అంటూ కమెంట్స్ చేస్తున్నారు. మరికొందరు ఏదో తేడా కొడుతుంది, ప్రెగ్నెంట్ అయ్యాక పెళ్లి చేసుకుందా అని ప్రశ్నిస్తున్నారు. ఇక అమలాపాల్ భర్త జగత్ గోవాలో లగ్జరీ విల్లాలకు మేనేజర్గా అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. వాటిపై ఒక లుక్ వేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.